నగరంలోని నాచారంలోని ట్రస్ట్ కార్స్ సెకండ్ హ్యాండ్ షోరూంలో కార్స్ ప్రీమియం మేళాను ట్రస్ట్ కార్ షోరూం డైరెక్టర్ రోషన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద మధ్యతరగతి వినియోగదారులను దృష్టిలో ఉంచుకుని 50,000 నుంచి 20 లక్షల వరకు కార్లు అందుబాటులో ఉన్నాయని ఆయన తెలిపారు. గత 14 సంవత్సరాలుగా వేలాది కార్లను సరసమైన ధరల్లో వినియోగదారులకు అందించడం జరిగిందని ఆయన అన్నారు.
ఇలా మనం తీసుకొచ్చినాం ప్రీమియం మేళా తీసుకొచ్చినాం. ప్రతి గురువారం థర్స్డే జరిగే మేళా మనకు ప్రీమియం మేళాలో మీకు BMW, ఆడి, బెంజు ప్రతి ఒక్క కారు దొరుకుతుంది. మీ కారు కూడా ఏదైనా అమ్మాలంటే తీసుకొచ్చి ఈడ పెట్టి మీరు వెంటనే బండ్లు కూడా అమ్ముకోవచ్చు. డైరెక్ట్ మా దగ్గర పార్టీ టు పార్టీ డీల్ ఉంటుంది. ఇదే విధంగా సాటర్డే సండే కార్ మేళా కూడా పెడతాం నాచారంలో. సాటర్డే సండే కార్ మేళాలో కూడా మనకు చాలా తక్కువ తక్కువ రేట్లకు బండ్లు కూడా ఉంటాయి. 50,000 రూపాయల బండి కాడికి వెళ్ళి మనకి 20 లక్షల బండి దాకా దొరుకుతుంది. కాబట్టి సాటర్డే సండే కార్ మేళాలో కూడా మీరు పాల్గొనాలనుకుంటున్నాం. అదేవిధంగా మంగళవారం ట్యాక్స్పేడ్ మేళా జరుగుతుంది. మంగళవారం ట్యాక్స్పేడ్ మేళాలో మనకు ఓలో ఊబర్లో నడిచే బండ్లు ఉంటాయి. తప్పకుండా మనకు ఫార్చునర్ కారు ఉంది, ప్రీమియం కారు. ఈ కారులో అమ్మనికి ఒకరోజు ప్రీమియం మేళా డిసైడ్ స్టార్ట్ చేయమని చెప్తే వాళ్ళు చెప్పిన ప్రకారం ఇవాళ మనం గురువారం పెట్టినాం. ఈ గురువారం కార్ మేళా ప్రతి వారం ఖచ్చితంగా నడుస్తుంది. ఎవడైనా కొనేటోళ్ళు ఖచ్చితంగా మీరు రండి, వచ్చి మీ బండ్లు మీరు అమ్ముకోవాలన్నా ఇక్కడ నిలబడి కస్టమర్ ఉంటారు, డైరెక్ట్ పార్టీని పార్టీ చూపెట్టి తీసేసుకోవచ్చు. కస్టమర్ కోసం డీల్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీరు బండి కొనే ముందు మెకానిక్ చూపెట్టుకొని బండి తీసేసుకోండి. అవసరమైతే షోరూమ్ తీసుకొని బండి చూపెట్టుకొని తీసేసుకోవాలా. ఒకవేళ మీరు డౌన్ పేమెంట్ 1,00,000 రూపాయలు డౌన్ పేమెంట్ కట్టవచ్చు. ఒకవేళ మీ సిబిల్ మంచిగా ఉందంటే జీరో డౌన్ పేమెంట్లో కూడా కార్లు మేము ఇవ్వడం జరుగుతుంది. మాది ఒకటే ఆలోచన ఉంటుంది, ఒకటే తాపన ఉంటుంది, ప్రతి ఇంటికి కారు ఉండాలి, ఇంటి ఇంటికి.